హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో prawns curry, అదేనండి పచ్చి royyalu పెద్దవి, వీటిని కర్రీ చేసి చూపించబోతున్నాను. స్పెషల్గా ఈరోజు ఈ కర్రీని నేను చపాతీలోకి థిక్ గ్రేవీతో తక్కువ మసాలాలతో చేసి చూపించబోతున్నాను. సో ఒకసారి నేను చెప్పిన విధంగా కర్రీని చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా కర్రీ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ ఈ కర్రీ నేను చింతపులుసుతో చేస్తున్నాను కాబట్టి చింతపులుసుతో చేసే ఏ కర్రీకైనా ముందుగా చేయాల్సిన పని చింతపండు నానబెట్టుకోవడం. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని కడిగి నానబెట్టి పులుసు తీసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రొయ్యలను తీసుకున్నాను. వాటిని ఉప్పు పసుపు వేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత అందులో ఉప్పు కారాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే తీసుకున్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్యలకి ఒక రెండున్నర స్పూన్ల కారాన్ని, ఒకటిన్నర స్పూన్ ఉప్పును వేసి బాగా కలుపుతూ ముక్కలకి పట్టిస్తున్నాను. ఇలా ఉప్పుని కారాన్ని ముందుగా ముక్కలకు కలిపి పట్టించడం వల్ల కర్రీ టేస్టు చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా నానాల్సిన అవసరం ఏం లేదు. అలా మనం కర్రీ చేయబోయే ముందు ఇలా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టేసి తర్వాత ప్రాసెస్ ఏంటో చూసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి ఒక ఆనియన్ని, కొన్ని వెల్లుల్లిపాయల్ని, ఒక రెండు లవంగాల్ని, ఒక ఇలాచీ, కొద్దిగా దాల్చిన చెక్క తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని పేస్టులా తయారు చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అది వేడైన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్రని వేసి అది వేగిన తర్వాత అందులో ముందుగా పేస్ట్ చేసి రెడీ పెట్టుకున్నటువంటి ఆనియన్ గార్లిక్ పేస్టుని ఆయిల్లో వేసుకోవాలి. మనం ఆనియన్ని ముక్కలుగా కాకుండా పేస్టులా చేసి వేస్తున్నాం కాబట్టి ఆనియన్ పేస్టు త్వరగానే ఫ్రై అవుతుంది, ఎక్కువగా టైం ఏం తీసుకోదు. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్టు బాగా ఫ్రై అయ్యి లైట్ బ్రౌన్ రంగులోకి వచ్చి ఆయిల్ వదిలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకును కూడా వేశాను. నాన్ వెజ్లో కరివేపాకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి.
ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాక ఇందులో ఒక ముప్పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మెంతి పొడిని వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టినటువంటి రొయ్యల ముక్కల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి నిదానంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్న కొద్దీ ముక్క గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు, అంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఈ ముక్కల్ని ఆయిల్లోనే ఫ్రై చేస్తూ కుక్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయ్యి ముక్కలు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకడం వల్ల కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, ముక్కలు చాలా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని కలిపి ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీతో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా గుజ్జు తీసి పులుసు తీసి రెడీ పెట్టుకున్నటువంటి చింతపులుసుని వేస్తున్నాను. మనకు కర్రీ ఆల్రెడీ ఆయిల్లోనే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికింది కాబట్టి వాటర్ వేసేటప్పుడు చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ ఇప్పుడు ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ కొద్దిగా పలచగా కావాలి అనుకుంటే మసాలాని ఎక్కువగా చేసుకోవాలి అండ్ వాటర్ని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా వాటర్ని వేసుకున్న తర్వాత ముక్కలన్నింటినీ బాగా కలిపి క్యాప్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలిపి మళ్ళీ క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
చూసారా, కర్రీ బాగా ఉడికిపోయి ఆయిల్ బయటకు వస్తుంది. ఇంకా చివరిలో ఒకసారి మళ్ళీ మిశ్రమాన్ని కలిపి కొత్తిమీర వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నేను ఈరోజు స్పెషల్గా చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి గ్రేవీ అనేది థిక్గా చేశాను. మీకు కావాలి అనుకుంటే పల్చగా కూడా చేసుకోవచ్చు. అంతేనండి. నేను చెప్పిన విధంగా ముక్కలకి ఉప్పు కారం పట్టించి ఆయిల్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.